నమస్తే, welcome to Ayushman Bhava. Brain stroke అంటే ఏంటి? బ్రెయిన్ స్ట్రోక్ లక్షణాలు ఎలా ఉంటాయి? బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన వాళ్లకు రిస్క్ ఫ్యాక్టర్స్ ఎలా ఉంటాయి? బ్రెయిన్ స్ట్రోక్ సమస్యలకు చికిత్సా విధానాలపై వివరించేందుకు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Onus Neuro Institute senior consultant neurologist, neuro palliative care physician, pain specialist doctor Sudheer Penchala గారు. వారిని అడిగి మరిన్ని సలహాలు సూచనలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
నమస్తే సార్. బ్రెయిన్ స్ట్రోక్ అంటే ఏంటి? సింప్టమ్స్ ఎలా ఉంటాయి సార్?
యాక్చువల్లీ బ్రెయిన్ స్ట్రోక్ అని చెప్పాలంటే అండి, యాక్చువల్లీ స్ట్రోక్ అనేది మెడికల్ టర్మినాలజీ కాదు, జనాలకి అర్థం కావాలని మనం స్ట్రోక్ అని పెట్టుకున్నాం. So per se brain stroke ఎప్పుడు రావచ్చు అని అంటే, brain actually very sensitive organ. ఆ ఆర్గాన్కి ప్రతి మినిట్ ఇంత పర్సంటేజ్ ఆఫ్ ఆక్సిజన్ కావాలి. Blood, I mean oxygen is go through blood ఫ్లోలో వెళ్తూ ఉంటుంది. సో ఆ క్యాలిక్యులేషన్ తీసుకుంటే ఏంటంటే మనకి పర్ మినిట్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ బ్రెయిన్ టిష్యూకి ఫిఫ్టీ ఎంఎల్ ఆఫ్ బ్లడ్ వెళ్ళాలి. సో ఆ బ్లడ్ వెళ్తేనే దాంతోపాటు మనకి కావాల్సిన గ్లూకోజ్ కానీ ఆక్సిజనేషన్ కానీ ఎవ్రీథింగ్ సర్క్యులేట్ అవుతూ ఉంటుంది. సో ఇలా fifty M L per minute per hundred grams అని వెళ్ళడానికి, సో మనకి ఏం చెప్పాలంటే ఆటో రెగ్యులేషన్ అవన్నీ బ్రెయిన్లో జరుగుతూ ఉంటాయి, కంటిన్యూస్ ప్రాసెస్. సో అవన్నీ కలిపి ఎప్పుడైనా మనకి బ్లడ్ పర్ఫ్యూజన్ తక్కువైనా ఏమన్నా సరే that is try to manage. So అలా కాకుండా అంటే మనకి క్రిటికల్ వాల్యూ అనేది ఎప్పుడనంటే నేను ఫిఫ్టీ ఎంఎల్ పర్ మినిట్ అది నార్మల్ చెప్పాను కదా, లెస్ దాన్ ఎయిటీన్ ఎంఎల్ కనుక ట్రావెల్ అయితే కనుక బ్రెయిన్కి, so then that is a point brain cells అనేవి స్టార్ట్ టు డై అని చెప్పుకోవచ్చు. సో అలా డై అవుతున్నప్పుడు మనకి ఏ భాగంలో అయితే బ్రెయిన్ సెల్స్ అలా ఆక్సిజన్ తక్కువ అయిపోయి స్టార్వేషన్ దాకా వచ్చి ఇబ్బంది పడుతున్నాయో, ఏ భాగంలో అయితే అయ్యిందో అట్లా ఆ భాగాన్ని యొక్క సిమ్టమ్స్ లేకపోతే పనితనం అనేది తగ్గిపోతుంది. సో దాన్ని బేస్ చేసుకునే మనకి
ఓకే, దాని గురించి ఒక ఒక కాల్ తీసుకున్న తర్వాత కంటిన్యూ చేద్దాం సార్.
యా షూర్ అండి. అలాగే
రఘువీర్ అని ఒక కాలర్ ఉన్నారు. హలో అండి రఘువీర్ గారు,
అమ్మా సార్, గుడ్ ఆఫ్టర్నూన్ సార్.
నమస్తే అండి, మాట్లాడండి డాక్టర్ గారితో.
రఘువీర్ గారు నమస్తే, చెప్పండి.
నమస్తే సార్, నాకు మెనింజియోమా ఆపరేషన్ అయింది సార్, ఫైవ్ ఇయర్స్
మెనింజియోమా అండి?
మెనింజియోమా ఫైవ్ ఇయర్స్ కిందట.
ఓకే,
కొంచెం ఇప్పుడు అది మెడిసిన్స్ అవి ఇచ్చేది అది వాడతలేను నేను. మధ్య మధ్యలో ఇది అవుతుంది, దాంతోనే ఉన్న బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంటుందా సార్?
అంటే అప్పుడు మీకు మెనింజియోమాకి సిమ్టమ్స్ ఏం వచ్చాయండి? హెడ్ ఏక్ వచ్చిందా లేకపోతే ఫిట్స్ లాంటివి ఏదైనా వచ్చాయండి?
ఫిట్స్ ఫిట్స్ లాంటివి వచ్చినాయి అంతే.
ఫిట్స్ లాంటివి వచ్చాయి. ఇప్పుడు ఫిట్స్ మెడిసిన్స్ వేసుకుంటున్నారా, ఆపేశారా అండి?
ఆపేసిన సార్ నేను,
ఆపేశారు. ఆపేసి ఎన్ని సంవత్సరాలు అయిందండి ఫిట్స్ మందులు ఆపేసి?
దాదాపు వన్ ఇయర్ అవుతున్నది
వన్ ఇయర్ అవుతుంది. సో కాబట్టి అంటే meningioma is actually nothing but ఒక చిన్న ట్యూమర్ లాంటిదండి, ఒక క్యాన్సర్ గడ్డ లాంటిది అనుకోవచ్చు.
సార్.
కాకపోతే that is not అంటే లైఫ్ థ్రెటనింగ్ అనేది కాదు.
దానివల్ల మనకు వచ్చే సిమ్టమ్ మాక్సిమమ్గా ఫిట్స్ లాంటిది అలా రావచ్చు. మీరు ఆల్రెడీ వన్ ఇయర్ అయిపోయింది కాబట్టి ఫిట్స్ మందు ఆపేసుకొని ఇప్పుడు మళ్ళీ తిరిగి ఫిట్స్ రావడం అనేది చాలా తక్కువ ఛాన్సెస్. సో దానికి స్ట్రోక్కి అనేది డైరెక్ట్గా సంబంధం అయితే ఏం లేదు. సో మీ ఏజ్ ఎంత ఉంటుందండి?
రఘువీర్ గారు, ఓకే, కాల్ కట్ అయినట్టుంది సార్.
ఓకే అండి.
చెప్పండి సార్, ఇప్పుడు మనం సింటమ్స్ గురించి మాట్లాడితే ఏ భాగానికి అయితే అని చెప్పండి.
బ్రెయిన్ యొక్క పనితీరు, ఆ భాగం యొక్క పనితీరులో ఏదైతే ఫంక్షన్ ఉంటుందో పెరిఫరల్గా, అంటే బయట చేతులు కాళ్ళు కానీ, లేకపోతే ఫేస్కి సంబంధించిందా, లేకపోతే కంటికి సంబంధించిన భాగమా, ఆ భాగం యొక్క పనితీరు తగ్గిపోతుంది.
Okay, that is also called stroke.
Stroke
Okay okay మనం ఏదైనా పనితీరు బాగా లేకపోతే దాన్ని ఒకసారి కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది.
యాక్చువల్లీ అంటే మామూలుగా ఎవ్రీథింగ్ అంటే నార్మల్ పీపుల్ అనుకునేది ఏంటంటే చెయ్యి కాలు పడిపోతేనే స్ట్రోక్ అనేసి అనుకుంటూ ఉంటారు.
యా,
సో యాక్చువల్లీ చెప్పాలంటే అది మేజర్ స్ట్రోక్.
ఓకే
మనకి బ్రెయిన్లో కూడా అంటే ప్రతి భాగానికి ఇది పని అని ఉంటుందండి. సో చేతులు కాలు పడిపోవడం అని అంటే అది మోటార్ నర్వ్స్ అని చెప్పుకోవచ్చు. మోటార్ యొక్క భాగం అదంటే మనం బలాన్ని ఇచ్చేది.
ఓకే
సో ఆ బలాన్ని ఇచ్చేది పోతుంది కాబట్టి చెయ్యి కాలు అనేది డ్యామేజ్ అయిపోతుంది. సో దానిలో కూడా ఎంత సీవియర్గా అనేది డిపెండ్ అయ్యి కొంతమందికి just mild five by five అనేది గ్రేడ్ గ్రేడింగ్ ప్రకారం తీసుకుంటే five by five power is normal to any one, మీకు కానీ నాకు కానీ ఫైవ్ బై ఫైవ్.
okay
సో దానిలో కూడా జీరో బై ఫైవ్ అని అంటే it's plegia, complete hemiplegia అని అన్నట్టుగా.
okay
so ఆ స్టేజ్ నుంచి అంటే సీవియర్ అని చెప్పుకోవచ్చు.
okay
అలా కాకుండా కొంతమందికి ఫోర్ బై ఫైవ్ దాకానే ఉంటుంది, అంటే జస్ట్ మైనర్ డెఫిసిట్ అట్లా.
ఓకే
ఇది ఆల్ డిపెండ్స్ ఆన్ మనకి ఎంత ప్లస్ అంటే బ్లడ్ ఫ్లో తగ్గింది అనే దాన్ని బట్టే.
అది ఓకే. మరో కాలర్ రామకృష్ణ రెడీగా ఉన్నారు. హలో అండి రామకృష్ణ గారు.
చెప్పండి మేడం.
హలో అండి,
హలో
మాట్లాడండి డాక్టర్ గారితో.
సార్, డాక్టర్ గారు, కొంచెం మాడు మీద పెయిన్ వస్తుందండి, మంటలాగా వస్తుంది
రామకృష్ణ గారు ఎక్కడండి?
మాడు మాడు మీద.
ఓకే,
అది ఏంటి సార్? నాకు టూ థౌజండ్ ట్వంటీ టూలో స్టెంట్లు వేసారండి
హార్ట్గా
హార్ట్ సార్.
అదేలేండి.
ఇప్పుడు ఈ మధ్య రీసెంట్గా ఒక టెన్ డేస్ నుంచి తెల్లవారుజామున త్రీకి అలా పెయిన్ వస్తుంది మాడు మీద. ఏం చేయమంటారు సార్?
తెల్లవారుజామున త్రీకి పెయిన్ వచ్చి ఎంతసేపు ఉంటుంది అట్లా? ఎంతసేపు ఉంటుంది అట్లా? అట్లా
ఉంటుంది సార్, కాసేపు ఉంటుంది, మళ్ళీ తర్వాత ఉండట్లా. మళ్ళీ డైలీ వాకింగ్ చేస్తాం సార్.
పెయిన్ ఒక్కటేనా మీకు? ఇంకేమైనా ఇబ్బంది ఉందండి పెయిన్తో పాటు?
మంటలాగా ఉంటుందండి ఆ చుట్టూరు, మాడు చుట్టూరు పైన.
మాడొక్కటే, ఫేస్కి ఏం లేదా అండి?
ఇప్పుడు కూడా ఏం సార్?
ఫేస్ ముఖం మీద ఏమీ అట్లా ఏం లేదా? మంట కానీ అట్లా ఏం లేదు ముఖం మీద?
ఏం లేవు, ఏం లేదు సార్, ముఖం మీద ఎక్కడ లేదు సార్. కాకపోతే దానికి బ్లడ్ సర్క్యులేషన్ది అది కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ వాడుతున్నాం కదా సార్, అది వాడుతున్నాను, నైట్ టైం వేసుకుంటున్నా. అది వాకింగ్ కూడా చేస్తున్నాను సార్, అయినా కానీ మంట వస్తుంది సార్.
అదేలేండి.
ఇప్పుడు ఎండలో ఇప్పుడు ఒంటి గంటకి ఒక అరగంట సేపు జర్నీ చేసా బండి మీద, బాగా మంట వచ్చింది సార్.
షుగర్ ఏమైనా ఉందా అండి మీకు?
నిన్నే వెళ్ళొచ్చి మొట్ట టెస్ట్ చేయించాను సార్, ఏం లేదు. టూ టూ ఫిఫ్టీ గ్రామ్స్ అది టూ ఫిఫ్టీ ఎంజీది ఇచ్చారు ట్యాబ్లెట్.
షుగర్ టాబ్లెట్ వేసుకుంటున్నారు?
అది ఇవాళే స్టార్ట్ చేశారు.
ఓకే
ఇవాళ వేసుకున్నాం సార్, ఇవాళే ఇవాళ స్టార్ట్ చేశారు.
ఓకే. అంటే అంటే కొన్నిసార్లు ఏంటంటే ఈ టింగ్లింగ్ నమ్నెస్ అంటే కొంచెం మెత్త మెత్తగా అనిపించడం కానీ, ఒక భాగంలో నంబుగా అనిపించడం కానీ, అది షుగర్ వల్ల లక్షణాలు కూడా ఉండుండొచ్చండి.
మెత్తగా ఏం లేదు సార్. అదే సార్,
కాకపోతే యూజువల్ గా అంటే మాకు throughout twenty four hours ఆ లక్షణం అనేది ఉంటుంది. కాకపోతే మీరు ఉదయం పూటే చెప్తున్నారు కాబట్టి ఎందుకైనా మంచిది ఒకసారి ఎంఆర్ఐ స్కాన్ తీ తీయించుకోండి బ్రెయిన్ కి.
అవును సార్. తీపించుకుంటారా?
ఎంఆర్ఐ బ్రెయిన్ తీయించుకోండి.
హోమియోపతి వాడమంటారా సార్?
అంటే జస్ట్ తక్కువ ఛాన్సెస్ కానీ.
లేకపోతే హోమియోపతికి వెళ్ళొచ్చా సార్?
ఏంటండి,
హోమియోపతికి వెళ్ళొచ్చా సార్?
ఒకసారి ఎంఆర్ఐ బ్రెయిన్ తీయించుకోండి స్కాన్ ఒకటి. సో అది నార్మల్ గా ఉంటే దాన్ని బట్టి మనం హోమియోపతికి అట్లా వెళ్ళొచ్చు. అంటే మనం అన్నట్టు షుగర్ వల్ల నరాలకి తిమ్మిళ్ళు అట్లా వచ్చి దానివల్ల ప్రాబ్లం అంటే కనుక మీరు అనుకున్నట్టు హోమియోపతికి వెళ్ళొచ్చు డెఫినెట్ గా.
ఓకే, మరో కాలర్ రోజ్మేరీ రెడీగా ఉన్నారు. హలో అండి రోజ్మేరీ గారు,
మేడం.
మాట్లాడండి డాక్టర్ గారితో.
రోజ్మేరీ గారు నమస్తే అమ్మా.
Sir good afternoon sir. Good afternoon sir.
Good afternoon అమ్మా, చెప్పండి అమ్మా.
మా హస్బెండ్కి ఇట్లా ఫోర్ ఇయర్స్ అయింది సార్, brain stroke వచ్చింది, సర్జరీ జరిగింది.
ఓకే,
లెఫ్ట్ సైడ్ లెగ్ కొంచెం నడుస్తున్నాడు కానీ చెయ్యి అస్సలు మూమెంట్ లేదు సార్.
ఫోర్ ఇయర్స్ అయిపోయిందమ్మా.
ఇది ఫోర్ ఇయర్స్ సార్.
అదే అమ్మా. అంటే అంటే మీరు అప్పటి నుంచి ఫిజియోథెరపీ చేయించారమ్మా, మధ్యలో ఏమన్నా ఆపేశారా?
అవును సార్. వన్ ఇయర్ స్టార్టింగ్ సర్జరీ ఆ ఇయర్ మొత్తం చేయించినాం సార్.
ఓకే,
ఇంకా ట్యాబ్లెట్స్ అవి ఇవి చాలా ఇబ్బంది ఖర్చు అనిపించి ఇంకా ప్రస్తుతానికి బంద్ చేసినాం సార్.
అదే అమ్మా. అంటే మీరు అంటే సర్జరీ దాకా వెళ్ళారు కాబట్టి అంటే మీకు వచ్చిన స్ట్రోక్ అనేది చాలా పెద్ద సీవియర్ స్ట్రోక్ అని అనుకోవచ్చు మనము. సో అట్లా ఉన్నప్పుడు ఏంటంటే మనం కంప్లీట్ గా రికవరీ వస్తుందని చెప్పలేము.
అవును సార్.
ఎయిటీ పర్సెంట్ వరకు అయితే మనం చెప్పొచ్చు రికవరీ వస్తుంది అని. బట్ కానీ ఆ ఎయిటీ పర్సెంట్ రికవరీ కూడా డిపెండ్స్ ఆన్ మీరు ఎంత బాగా ఫిజియోథెరపీ చేయించుకున్నాం అనే దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుందండి కదా. ఆల్రెడీ ఫోర్ ఇయర్స్ అయింది కాబట్టి ఒకసారి అంటే చేతులు కాళ్ళు గట్టిగా అయిపోవడం కానీ అట్లా ఏమన్నా ఉన్నాయమ్మా?
ఏం సార్?
చెయ్యి కాళ్ళు గట్టిగా అయిపోయిందా ఏమన్నా?
ఏం లేదు సార్, నొప్పింది, దురద ఉంటుంది ఆయనకి, కాలు చెయ్యి చాలా స్మూత్గా ఉంటుంది.
ఓకే, అదేలేండి. కాకపోతే ఒకసారి మళ్ళీ ఫిజియోథెరపీ చేయించండి అమ్మా, ఒక సిక్స్ మంత్స్ చేయించండి, ఖచ్చితంగా మనం ఇంప్రూవ్మెంట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఓకే, మరో కాలర్ ఉన్నారండి, అనసూయ గారు. హలో అండి అనసూయ గారు, నమస్తే అండి, మాట్లాడండి డాక్టర్ గారితో.
హలో, హలో.
చెప్పండి అనసూయ గారు.
హలో, నాకు పెరాలసిస్ వచ్చిందండి.
ఏంటమ్మా?
Eight
paralysis.
Okay,
నాకు పెరాలసిస్ వచ్చింది, ఎయిట్ ఇయర్స్ అయింది. కాలు చెయ్యి పనిచేయదు. ఇప్పుడు పళ్ళు నొప్పి పుడుతున్నాయండి.
ఏం నొప్పి పుడుతున్నాయమ్మా?
పండ్లు పండ్లు
పళ్ళు నొప్పి పుడుతున్నాయా? అంటే అది ఎప్పుడు ఉంటుందమ్మా? ఎప్పుడైనా వచ్చిపోతూ ఉంటుందా? అంటే వచ్చి ఒక ఒక నిమిషం రెండు నిమిషాలకు పోతూ ఉంటుందా?
లేదు, పద్దాక ఉంటుందండి.
పద్దాకలా ఉంటుందా? ఒక్క సైడేనా,
రెండు సైడ్లు అండి.
రెండు సైడ్లునా?
దవడ, రెండు దవడలు నొప్పి వస్తుంది.
దవడ చెంప మీద ఏమైనా ఉంటుందమ్మా నొప్పి?
చెంప మీద కూడా ఉంటుందండి నొప్పి.
ఏమన్నా అన్నం తిన్నప్పుడు లేకపోతే ఏదైనా గాలి తగిలినప్పుడు అట్లా నొప్పి రావడం కానీ అట్లా ఏమన్నా ఉంటుందా?
గాలి తగిలినప్పుడు కానీ అన్నం తిన్నప్పుడు కానీ వస్తుంది.
వస్తుందా? అయితే మీకు అంటే ముఖం మీద నరం నరం ఉంటుందమ్మా, ట్రైజెమినల్ నరం అనేది. ఆ నరం అనేది ఇబ్బంది పడుతున్నట్టుంది మీకు, దానివల్ల ఇలాంటి సివియర్ పెయిన్ వస్తుంది. ఒకసారి మన దగ్గరకు వచ్చేసి ఎంఆర్ఐ స్కాన్ చేయించుకుని ఆ నరం ఒకసారి టెస్ట్ చేయాలి మీకు ఎక్కడ ఇబ్బంది పడుతుంది ఏంటి అనేది, దాన్ని బట్టి మనం మెడిసిన్స్ అడ్వైస్ చేయొచ్చు. It's a treatable disease only, మందులు ఉన్నవి కదా. ఒకసారి రండమ్మా, ఎవాల్యుయేట్ చేసి చూడాలి.
మరో కాలర్ వెంకటేశ్వరరావు రెడీగా ఉన్నారండి. హలో అండి వెంకటేశ్వరరావు గారు,
అవునండి.
మాట్లాడండి డాక్టర్ గారితో.
వెంకటేశ్వరరావు గారు నమస్తే, చెప్పండి.
డాక్టర్ గారండి నమస్తే అండి.
చెప్పండి. నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే నమస్తే అండి, చెప్పండి.
బాబు కొంచెం బాబు నాకు ఫిట్స్ వస్తుందండి,
ఓకే, ఎప్పటి నుంచి అండి?
ఫిట్స్ వస్తుందండి కొంచెం.
అది ఎన్ని సంవత్సరాల నుంచి అండి, ఎన్ని రోజుల నుంచి?
నాకు ఒక ఇరవై ఏళ్ళ మట్టి వస్తుందండి. ఈ మొన్న ఒక ఇరవై ఒక ఇరవై సంవత్సరాల నుంచి వస్తుందండి. మొన్న కూడా వచ్చిందండి,
ఓకే, మరి మందులు వేసుకుంటున్నారండి రెగ్యులర్గా?
మొన్న కూడా వచ్చిందండి, మొన్న ఒక వారం క్రితం వచ్చిందండి.
మందులు వేసుకుంటున్నారా రెగ్యులర్గా, ఆపేస్తారా ఫిట్స్కి?
వెంకటేశ్వరరావు గారు, మీరు టీవీ చూస్తూ మాట్లాడుతున్నారు, కన్ఫ్యూజన్ గా ఉంది. ఆ, అలాగే డాక్టర్ గారు, ఇప్పుడు మనము మాట్లాడుతున్నాం కదా, రిస్క్ ఫ్యాక్టర్స్ ఎలా ఉంటాయండి?
యా, సో రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే మనం టు సే ఫ్రాంక్లీ రెండు రకాలుగా డివైడ్ చేసుకోవచ్చు అండి. So one is reversible and one more is irreversible లాగా. సో ఇర్రివర్సిబుల్ అంటే ఏదైతే మనం చేయలేమో, ఏజ్ అనేది ఇర్రివర్సిబుల్.
ఓకే,
సో మనం అది ఇంకా మనం ఏం చేసినా సరే ఏజ్ వచ్చే కొద్దీ సో బ్లడ్ వెజల్స్లో ఆర్టీరియోస్క్లెరోసిస్ అవి జరగడము, సో ఫ్యాట్ అక్యుములేషన్స్ ఇవన్నీ జరిగి, సో అది what is one of the irreversible అనమాట. అలా కాకుండా ఇంకేదైనా
అంటే ఏజ్ అని అన్నారు కదా, అది వంశపారంపర్యంగా వచ్చే chance.
And that is second is వంశపారంపర్యంగా hereditary hereditary strokes అంటే మన జీన్స్ ఆల్టర్ అయినప్పుడు అది వంశపారంపర్యంగా జరుగుతూ ఉంటుంది.
Okay okay
అది కూడా ఇర్రివర్సిబుల్ కిందనే తీసుకోవాలి.
okay
అట్లా అంటే కొన్ని ఉన్నాయండి protein C deficiency, protein S deficiency అని. సో అవన్నీ they run in families.
okay
So అలాంటివన్నీ మనం ఏం చేయలేము అనమాట. అలా కాకుండా రివర్సిబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ తీసుకున్నాం అనుకోండి, sugar, B P, alcohol, smoking, అర్థమైందండి, ఒబేసిటీ.
okay
సో ఇవన్నీ రివర్సిబుల్ అంటే మన హెల్త్ మనం మన చేతిలో ఉన్నట్టే లెక్క చెప్పాలంటే. అవన్నీ మనం కంట్రోల్లో పెట్టుకున్నాం అనుకోండి, సో డెఫినెట్గా స్ట్రోక్ అనేది మనం ప్రివెంట్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది.
okay types of C V A sir?
Actually types of C V A అని అంటే అంటే మామూలుగా అర్థం అవ్వాలి చెప్పాలంటే ఏదో రక్తం గడ్డగట్టిందా లేకపోతే రక్తం చిట్లిందా అనేది రెండు రకాలండి. సో వీటిలో ఏంటంటే మామూలుగా రక్తం చిట్లడం అనేది బీపీ ఎక్కువ ఎవరైతే sugar I mean B P medicines రెగ్యులర్గా వేసుకోకుండా కంట్రోల్ పెట్టుకోకుండా ఉంటారంటే వాళ్ళకి ఏంటంటే రక్తం చిట్టడానికి అవకాశం ఉంటుంది. సో అది I mean again depends on the ఎంత సీవియర్గా వచ్చిందో దాన్ని బట్టి పేషెంట్కి మోర్టాలిటీ ఉందా మోర్టాలిటీ లేదా, ఈవెన్ సర్జరీ దాకా చేయాల్సి వస్తుంది. సో అట్లా.
Okay
so most common ఏంటంటే రక్తం గడ్డగట్టడం అనేది కొంచెం మోస్ట్ కామన్.
ఓకే మరో కాలర్ రామకృష్ణ రెడీగా ఉన్నారు. హలో అండి రామకృష్ణ గారు. హలో అండి రామకృష్ణ గారు. మరో కాలర్ ఎల్లయ్య రెడీగా ఉన్నారు. హలో అండి ఎల్లయ్య గారు,
మేడం.
నమస్తే అండి, మాట్లాడండి డాక్టర్ గారితో.
హలో,
ఎల్లయ్య గారు నమస్తే, చెప్పండి.
నమస్తే సార్.
నమస్తే.
మేడం.
టీవీ చూస్తూ మాట్లాడొద్దు, డైరెక్ట్ గా మీ ప్రశ్న ఏంటో అడగండి,
సరే మేడం.
చెప్పండి.
సార్ నమస్తే సార్, మాకు పక్షవాతం వచ్చింది సారు.
నమస్తే ఎల్లయ్య గారు, చెప్పండి. ఏంటండి?
పక్షవాతం వచ్చింది.
పక్షవాతం వచ్చింది,
ఎన్ని ఇయర్స్ అండి?
సార్ మాకు పక్ష పక్షవాతం వచ్చింది సారు.
ఎప్పుడు వచ్చిందండి?
పక్షవాతం వచ్చింది, పక్షవాతం వచ్చింది.
అది ఎప్పుడు వచ్చిందండి? ఎన్ని ఇయర్స్ అయింది?
నాలుగు ఇయర్ నాలుగు సంవత్సరాలు అవుతుంది సార్.
ఓకే, అప్పటి నుంచి మందులు వేసుకుంటూ ఉన్నారా?
నాలుగు సంవత్సరాలు అవుతుంది.
అప్పటి నుంచి రెగ్యులర్గా మందులు వేసుకుంటున్నారా?
మందులు వాడుతున్నారా అండి? ఓకే, మరో కాలర్ ఉన్నారండి, శిక్ష. హలో అండి,
హలో మేడం.
ఆ మాట్లాడండి డాక్టర్ గారితో.
సార్, ఈ హెరిటరీ జీన్స్లోన ఈ పారాలిసిస్ వస్తాయండి?
యా, వస్తాయండి, డెఫినెట్గా వస్తాయి. సో అది actually one of the commonest cause for stroke in young. So stroke in young అని అంటే మామూలుగా ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత స్ట్రోక్ రావడం అనేది సహజం. కాకపోతే మనకి ఎవరికైతే ఫ్యామిలీ హిస్టరీ ఉందో, ఈ ఇన్హెరిటెన్స్ అనేది వస్తుందో వాళ్ళకి లెస్ దెన్ ఫార్టీ ఫైవ్ లోపల ఇలాంటి స్ట్రోక్స్ రావడం జరుగుతుంది అనమాట. సో అది ఎప్పుడైనా సరే చెప్పండి.
అంటే వాటికి మెడిసిన్స్ ఏమి ఉండవండి?
అంటే మనం యాక్చువల్లీ ఏదైతే ప్రాబ్లం ఉందో, ఏ జీన్ ప్రాబ్లం ఉందా అంటే ఏ డెఫిషియన్సీ ఉందా అని చూసుకొని దాన్ని మనం రీప్లేస్ చేసుకుంటే స్ట్రోక్ అనేది ప్రివెంట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే లైక్ ఇప్పుడు మనకు హోమోసిస్టిన్ అనేది ఒక ఎంజైమ్ ఉంటుంది. సో ఆ హోమోసిస్టిన్ ఎలివేషన్ ఉంది అనుకోండి, దానివల్ల కూడా మనకి స్ట్రోక్ రావడం జరుగుతూ ఉంటుంది. సో ఆ ఎంజైమ్స్ కానీ, ప్రోటీన్ సి డెఫిషియన్సీస్ కానీ,
అంటే forty five forty five years forty five years లోపు ఉంటుందండి.
యా ఫార్టీ ఫైవ్ ఇయర్స్ లోపల వచ్చే స్ట్రోక్స్ ని స్ట్రోక్ ఇన్ యంగ్ అంటారు. అలాంటి వాటికి ఏంటంటే ఖచ్చితంగా ఒక రిస్క్ ఫ్యాక్టర్ ఉంటుంది, ఏదో ఒక రిస్క్ వల్లనే వచ్చి ఉంటుంది. సో కాబట్టి మనం ఆ risk ఫ్యాక్టర్ని ఐడెంటిఫై చేసి ట్రీట్ చేస్తే కనుక మళ్ళీ తిరిగి తిరిగి రాకుండా ఉంటాయి అన్నమాట.
Okay okay okay.
Okay, మరో కాలర్ కోటేశ్వరరావు గారు రెడీగా ఉన్నారు. హలో అండి కోటేశ్వరరావు గారు,
Madam good afternoon madam.
Good afternoon అండి, మాట్లాడండి డాక్టర్ గారితో.
Sir good afternoon sir.
Good afternoon Koteswararao గారు, చెప్పండి.
సార్ మా సిస్టర్కి forty years.
Forty years, okay అండి.
అవును సార్. ఆ అమ్మాయికి లెఫ్ట్ హ్యాండ్ షేక్ అవుతా ఉంటుంది సార్, ఒక్కటే హ్యాండ్.
ఓకే, లెఫ్ట్ హ్యాండ్ ఒకటే అండి.
అవును సార్.
అంటే ఏ టైంలో షేక్ అవుతూ ఉంటుందండి? ఏదైనా పని చేసినప్పుడా లేకపోతే నార్మల్గా ఉన్నా కూడా షేక్ అవుతూ ఉంటుందా?
నార్మల్గా ఉన్న షేక్ అవుతుంది సార్.
నార్మల్గా ఉన్నా కూడా షేక్ అవుతుంది. అంటే ఎప్పుడైనా జనాల్లో ఎక్కువ వెళ్ళినప్పుడు షేక్ అవ్వడం కానీ అట్లా ఏమైనా జరుగుతుందా?
అలా ఇంకెక్కువ ఉంటుంది. ఆమె ఇంట్లో ఉన్నప్పుడు కూడా.
అంటే జనాల్లోకి వెళ్ళినప్పుడు ఇంకా ఎక్కువ అవుతూ ఉంటుంది.
అవును సార్.
థైరాయిడ్ ప్రాబ్లం ఏదైనా ఉందా అండి ఆమెకి?
లేదు సార్,
ఏం లేదా?
లేదు లేదు.
ఇలా వంశపారంపర్యంగా ఎవరికైనా ఉందా అండి ఇట్లా చెయ్యి వణకడం అనేది?
అంటే మా పెద్ద మేనత్తకి వచ్చింది సార్, ఆమెకి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అప్పుడు.
అప్పుడు సెవెంటీ ఇయర్స్ అప్పుడు వచ్చింది.
అవును
అదేలేండి. అంటే మీరు చెప్తున్న లక్షణాలు బట్టి మాకు చూస్తే యాంగ్జైటీ వల్ల వచ్చిన ఈ షేకింగ్ లాగా ఉందండి ఇది.
సార్.
కాకపోతే దాని దానికి సంబంధించిన కొన్ని టెస్టులు అవసరం అవుతాయి. థైరాయిడ్ టెస్టులు చేయించుకోవడం కానీ, ఒకసారి ఎంఆర్ఐ బ్రెయిన్ స్కాన్ కూడా అవసరం అవుతుంది.
ఎంఆర్ఐ బ్రెయిన్ థైరాయిడ్ రెండు చేయించాం సార్.
నార్మల్గానే ఉన్నాయండి అవి?
అవును సార్.
ఓకే. అంటే ఆల్రెడీ మెడిసిన్స్ వేసుకుంటున్నారా మీరు ఈ ట్రెమర్ ప్రాబ్లమ్కి?
వేసుకుంటుంది సార్.
వేసుకున్న తర్వాత ఏమైనా రెస్పాన్స్ వచ్చిందండి? తగ్గిందా?
రావట్లేదు సార్, అదే ప్రాబ్లం.
రావట్లేదా? ఓకే.
అవును సార్.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి మీరు?
ఖమ్మం సార్, ఖమ్మం.
ఖమ్మమా?
అవునండి
అదేనండి. ఒకసారి మీ అంటే మీ కేసు ఒకసారి ఎవాల్యుయేట్ చేయాలండి మీది. ఒకసారి మన ఇన్స్టిట్యూట్కి వస్తే కనుక ఒకసారి చూసి పాత రిపోర్ట్లన్నీ తీసుకొని రండి.
సార్. సార్
దాన్ని బట్టి మీరు ఎంత టాబ్లెట్ డోస్ ఎంత వేసుకుంటున్నారు, కాబట్టి డోస్ కూడా అడ్జస్ట్ చేయాల్సి వస్తుంది, డోస్ ఇంక్రీజ్ చేయాల్సి వస్తుంది.
సార్ సార్ సార్
అందుకని అవన్నీ చేయాలి. ఒకసారి మన దగ్గరకు వస్తే మనం చేద్దామండి.
అలాగే సార్, thank.
అలాగే సార్, ఎప్పుడు న్యూరాలజిస్ట్ ని కలవాల్సిన అవసరం ఉంటుంది?
సో న్యూరాలజిస్ట్ని కలవాల్సిందంటే మనం ఎప్పుడు యాక్చువల్లీ స్ట్రోక్ అనేది ఎప్పుడు సస్పెక్ట్ చేయాలి అని అంటే, so to say frankly medical టర్మినాలజీలో చెప్పాలి అని అంటే stroke is just given by sin of God, ఒక సిన్ లాగా జస్ట్ నిమిషంలో అలా వచ్చేస్తుంది టక్ అని. అలాంటి సిమ్టమ్ ఏదైనా సడన్ గా ఆన్సెట్ మనకి ఏదన్నా సడన్ గా కళ్ళు మసకలు కమ్మడం, కళ్ళు రెండు రెండుగా కనిపించడం, కళ్ళు ఒక సైడ్కి వెళ్ళిపోవడము, లేదంటే మూతి వంకరపోవడం. యాక్చువల్లీ మూతి వంకరపోవడం అనేది పేషెంట్ ఎవరు కూడా ఐడెంటిఫై చేయలేరండి. ఎవరన్నా మనకి ఎదురు వాళ్ళు చూసి మూతి వంకరపోయిందని చెప్పాలి. లేకపోతే ఇంకొక ఈజియెస్ట్ సిమ్టమ్ ఏంటంటే మూతి వంకరపోయినప్పుడు మనం ఏదైనా వాటర్ తాగామనుకోండి, వాటర్ అనేది సైడ్ నుంచి వచ్చేస్తుంది.
So they will unable to swallow it అట్లా.
Okay.
సో ఆ సైడ్ నుంచి రావడం అనేది కూడా ఒక చిన్న స్ట్రోక్ లక్షణం అది డెఫినెట్గా అది.
ఓకే.
సో అదొకటి. ఇంకా ఒక బాడీ అంతా తిమ్మిరి తిమ్మిరిగా ఉండడం, ఫేస్ తిమ్మిరిగా ఉంటుంది, చెయ్యి కాలు తిమ్మిరిగా ఉంటుంది. సో ఇట్లాంటి అనమాట. ఇంకా ఆబ్వియస్గా అందరికీ తెలిసింది ఏంటంటే చెయ్యి కాలు కంప్లీట్గా పడిపోతే అది స్ట్రోక్ అనేది అందరికీ తెలిసిందే. కానీ ఈ చిన్న చిన్నవి నేను చెప్పిన మైనర్ ఫేస్కి సంబంధించినవి, తిమ్మిరి అనేది కూడా ఒక స్ట్రోక్ లక్షణమే అండి. సో చాలా మంది నెగ్లెక్ట్ చేసే కంప్లైంట్ కూడా టింగ్లింగ్ నమ్నెస్ అంటారు, తిమ్మిర్లు.
Okay.
So అది కూడా స్ట్రోక్ లక్షణమే, బ్రెయిన్ లో ఒక పార్ట్ పోతే అలా ప్రాబ్లం వస్తుంది.
Okay.
ఈ లక్షణాలు కనుక మీకు ఉంటే కనుక ఇమీడియట్ గా న్యూరాలజిస్ట్ని కలిసి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా, మనకి ఇప్పుడు ఇంజెక్షన్స్ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ లోపల వచ్చారనుకోండి. సో డాక్టర్ న్యూరాలజిస్ట్ ఒక మెయిన్ ఎయిమ్ ఏంటంటే
సార్, డయాగ్నోసిస్ అవన్నీ అయిపోతాయి సార్ త్వరగానే?
మనం రాగానే ఒక సిటీ స్కాన్ తీసేస్తామండి.
ఓకే.
సో సిటీ స్కాన్ తీసేసుకొని అయితే రక్తం గడ్డగట్టిందా లేకపోతే రక్తం చిట్లిందా అనేది చూసుకుంటాం. సో రక్తం చిట్లింది అని అంటే కనుక మనం ఆ ఇంజెక్షన్ అనేది ఇవ్వలేం.
ఓకే.
సో రక్తం గడ్డగట్టింది అని అనుకోండి, అప్పుడు మనం ఆ ఇంజెక్షన్ అనేది ఇచ్చామనుకోండి. So the main aim is actually ఏదైతే బ్రెయిన్ టిష్యూ మనం ప్రిజర్వ్ చేయగలమో అది ప్రిజర్వ్ చేసుకోవడానికి మనం ఆ ఇంజెక్షన్ ఇస్తున్నాం అనమాట.
Okay.
అంటే ఫర్దర్గా ప్రోగ్రెస్ అవ్వకుండా ఉండడానికి.
ఓకే.
సో మనకి డెఫిసిట్ ఎలాగో వచ్చింది, బట్ కానీ ఆ డెఫిసిట్ని మినిమల్గా చేసుకోవడం.
ఓకే.
అలాంటప్పుడు ఏంటంటే పేషెంట్కి రీహాబిలిటేషన్ చేస్తే, ఫిజియోథెరపీ అలా చేసామనుకోండి, ఇమీడియట్గా ఇంప్రూవ్మెంట్ అనేది రావడం జరుగుతుంది.
Okay. మరో Caller మరో కాలర్ వెంకన్న బాబు ఉన్నారు, మాట్లాడదామండి.
That is the main.
హలో అండి వెంకన్న బాబు గారు,
నమస్తే మేడం, గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి, మాట్లాడండి డాక్టర్ గారితో.
Venkanna Babu గారు చెప్పండి.
Sir good afternoon sir. సార్ మా అమ్మాయికి ఫిఫ్టీన్ ఇయర్స్ అండి. అమ్మాయికి ఆల్రెడీ లాస్ట్ ఇయర్ సమ్మర్లో బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందండి.
Fifteen years, one five.
One five sir, one five.
Okay.
Just ఒక హాఫ్ అన్ అవర్ సింప్టమ్స్ లాగా వచ్చింది సార్. ట్రీట్మెంట్ వెంటనే ఇమీడియట్గా తీసుకున్నామండి. అది ప్రస్తుతానికి బాగానే ఉంది సార్. అది ఏమన్నా మళ్ళీ ఒకసారి ఏమైనా చెక్ చేద్దామని ఏంటండి.
అంటే ఇప్పటికి మందులు వేసుకుంటున్నారండి? మందులు ఆపేశారా మీరు?
వేస్తున్నాం సార్, ట్యాబ్లెట్లు వేస్తున్నాం సార్.
ఓకే, ఇప్పుడేం సిమ్టమ్ లేదు కాబట్టి మళ్ళా కంగారు పడాల్సిన అవసరం లేదండి. రెగ్యులర్గా మందులు వేసుకుంటూ ఉంటే చాలు, అంతే.
మరో కాలర్ Anjaneyulu గారు ఉన్నారండి.
Okay sir, okay.
హలో అండి ఆంజనేయులు గారు,
మేడం.
మాట్లాడండి డాక్టర్ గారితో.
సార్ నమస్తే సార్.
నమస్తే ఆంజనేయ గారు చెప్పండి.
మా బాబుకి ఎయిటీన్ ఇయర్స్ ఉంటాయి సార్.
Eighteen years, okay.
అంటే పడుకొని లేచిందంటే కింద పడిపోతున్నాడు.
ఓకే.
మళ్ళీ తర్వాత భోజనం చేసిన తర్వాత కూడా కింద పడిపోతుంటాడు. దీనికి పరిష్కారం ఏమని?
పడుకొని లేచినప్పుడు కళ్ళు తిరగడి పడిపోవడం అట్లా ఉంటుందండి.
కింద పడిపోతూనే ఉంటాడు.
ఓకే, అంటే అంటే మీరు చెప్తున్న దాన్ని బట్టి మీ complaint looks like diagnosis orthostatic hypotension అనేది అలాగా ఉందండి. ఒకసారి మనం పేషెంట్కి పడుకున్నప్పుడు బీపీ ఎంత ఉంది, లేచినప్పుడు ఎంత బీపీ ఉంది, అలాగే పల్స్ రేట్ పడుకున్నప్పుడు ఎంత ఉంది, లేచినప్పుడు ఎంత ఉంది పల్స్ రేటు అనేది ఒకసారి చూడాల్సి వస్తుందండి. ఆ చూసిన తర్వాత దానికి కారణాలు ఏమున్నాయి అనేది మనం ఒకసారి ఎవాల్యుయేట్ చేయాల్సి వస్తుంది.
సార్ అక్కడ రెయిన్బోలో చూపిస్తాము. వాళ్ళు ఒక మెడిసిన్ ఇచ్చారు, ఒక టాబ్లెట్ ఇచ్చారు సిద్ధం చేయమని.
ఏం చెప్పారండి అక్కడ? ఓకే, అవి వేసుకున్న తర్వాత బాగానే ఉన్నారా ఇప్పుడు?
తర్వాత కొద్దిగా బీపీ వచ్చింది సార్.
ఆ మెడిసిన్ చేసుకుంటే బాగానే ఉన్నారండి ఇప్పుడు?
వేసిన కొన్ని రోజులు ఒక్కటి బాగానే ఉంటుంది, తర్వాత మళ్ళీ అట్లానే స్టార్ట్ అవుతుంది సార్.
ఓకే, ఒకసారి రిపోర్ట్స్ అన్ని తీసుకుని వస్తే ఒకసారి చూసి ఎవాల్యుయేట్ చేయాలండి. ఒకసారి మీ ప్రాబ్లం అయితే అలానే ఉంది, ఆర్థోస్టాటిక్ హైపోటెన్షన్ లానే అనిపిస్తుంది మీ ప్రాబ్లము, బట్ కానీ ఒకసారి కన్ఫర్మ్ చేసుకోవాల్సి వస్తుంది.
రైట్, మరో కాలర్ గురుమూర్తి గారు ఉన్నారు. హలో అండి గురుమూర్తి గారు,
నమస్తే మేడం.
నమస్తే అండి, మాట్లాడండి డాక్టర్ గారితో.
Okay madam.
గురుమూర్తి గారు నమస్తే అండి.
హలో, నమ నమస్తే సార్. మా మా మదర్కి ఫెబ్ సిక్స్కి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది సార్.
ఓకే,
అదే లోకల్ డాక్టర్ దగ్గర తీసుకపోతే సిటీ స్కాన్ తీసి ఇంజక్షన్ సజెస్ట్ చేయండి సార్ అంటే ఈ ఇంజక్షన్ అయితే ఏజ్ కాదన్నారు సార్.
ఆహా, ఎంత ఏజ్ అండి మీ మదర్కి? ఎయిట్ ఇయర్సా?
సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి కాబట్టి ఫిజికల్గా చాలా స్ట్రాంగ్ ఉంటుంది సార్.
ఓకే,
అయితే టెన్ డేస్కి మందులు ఇచ్చాడు, మళ్ళీ టెన్ డేస్ తర్వాత రమ్మన్నాడు. తర్వాత మళ్ళీ మాకు తెలిసిన వాళ్ళుండి ఇట్లా కర్నూలు తీసుకపోండి అంటే అక్కడ తీసుకపోతే ఎంఆర్ఐ తీపిచ్చినాం. ఇంకా ఫైవ్ డేస్ పెట్టుకొని ఇంజక్షన్స్ ఇచ్చిండ్రు. మెడిసిన్ మెడిసిన్ వాడుతున్నాం. ఇప్పుడు కాలు వచ్చింది సార్, లెగ్ అది చెయ్యి కొద్దిగా డల్ ఉంది సార్.
చెయ్యి డల్గా ఉందా? ఓకే,
అయితే మాకు లోకల్ ఎండి చెప్పింది అట్లా చెప్పింది సార్, ఇంజక్షన్ అవసరం లేదన్నాడు. కాకపోతే కర్నూలు డాక్టర్ ఏమన్నాడు, four hour four and half hours తీసుకొచ్చింటే injection చేసినా టూ డేస్ నచ్చింది నచ్చు కదా అని అంటున్నాడు సార్.
అదండి యాక్చువల్లీ అంటే సెవెంటీ ఫైవ్ ఇయర్సే కదా, ఇంజక్షన్ వేసి ఉండొచ్చు.
సో మళ్ళీ మళ్ళీ మాకు లోకల్ డాక్టర్ చీట్ చేసినట్టు అనిపిస్తుంది కదా సార్.
అంటే యాక్చువల్లీ అంటే టూ సే ఫ్రాంక్లీ అట్లా అని చెప్పలేమండి. అంటే మనకి సిటీ స్కాన్ తీసినప్పుడు అది చిన్నగా ఉందా, రక్తం గడ్డగట్టింది, పెద్ద సైజు ఉందా అనేది దాన్ని బట్టి ఉంటుంది. పెద్ద సైజు ఉందనుకోండి,
అది గడ్డ కట్టి గడ్డ కట్టిందని చెప్పాడు సారు.
అదే గడ్డగట్టిందే చిన్నగా రక్తం గడ్డగట్టిందా పెద్దగా గడ్డగట్టిందా, సైజ్ ఎంత అనేది ఇంపార్టెంట్ మనకి ఇక్కడ. పెద్ద సైజు ఉందనుకోండి, ఆ ఇంజక్షన్ ఇస్తే రక్తం చిట్టడానికి అవకాశం ఉంటుంది, అంటే సైడ్ ఎఫెక్ట్ ఎక్కువ వస్తుంది.
అయితే మాకు అవునా సార్?
ఆ ఒక్క కండిషన్లో వద్దని చెప్తాం మనము.
అదే మాకు ఇప్పుడు మా ఇంట్లో అందరు ఆలోచిస్తున్నారు సార్ దాని గురించి.
అదేలేండి, అంటే మనం చెప్పలేండి. అంటే ఆ సిటీ స్కాన్ తీసిన టైంలో కొంచెం ఏమైనా రక్తం పెద్దగా గడ్డగట్టి ఉండొచ్చు, అందుకని ఆ డాక్టర్ గారు అడ్వైస్ చేసి ఉండొచ్చు వద్దులేనని చెప్పేసి అని. అంటే సైడ్ ఎఫెక్ట్ ఎక్కువ ఉండి ఉండొచ్చు, మనం ఇంజక్షన్ ఇస్తే సైడ్ ఎఫెక్ట్ ఎక్కువ అనుకుని ఆ డాక్టర్ గారు ఆ టైంలో అలా చెప్పుండొచ్చు.
Okay sir, thank you so much. నేను అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ చేశారు, అలాగే కాలర్స్కి కూడా ఆన్సర్ చేసినందుకు thank you so much sir.
Thank you very much అండి. Thank you.
Thank you sir. చూసారు కదండి, ఇది వాళ్ళ ఆయుష్మాన్ భవ కార్యక్రమం. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Keep watching ten T V.